జై శ్రీమన్నారాయణ. Divyajyothi Astrologers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. ఈ అక్టోబరు నెలలో సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం లఘువుగా తెలుసుకుందాము. సింహరాశిలో మఖ, పుబ్బ, ఉత్తర ఒక పాదము వీళ్ళందరూ సింహరాశిలో ఉంటారు కాబట్టి ఈ నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళకి ఈ సింహరాశి వారికి ఈ యొక్క జాతక ఫలితాలు వర్తిస్తాయి. సింహరాశి వారికి అష్టమ శని నడుస్తోంది. దానికి తోడు రేపు అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కర్కాటకంలోకి బృహస్పతి అతిచారంలో వస్తున్నాడు కాబట్టి మీకు సింహరాశికి వ్యయస్థానానికి బృహస్పతి అవుతాడు. కాబట్టి రేపు అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఉండేటువంటి సమయం మీకు చాలా కీలకమైనది. అట్ the same time అష్టమ శని కూడా నడుస్తోంది. అందువల్ల మీకు ప్రధానంగా ఆరోగ్యము, మనశ్శాంతికి సంబంధించి అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా ఇబ్బందులు ఉంటాయి. అయితే ఈ మఖా నక్షత్రం వారికి మామూలుగానే కొద్దిగా దాంపత్యపరమైనటువంటి వ్యవహారాలలో వ్యతిరేకతలు ఉంటాయి. భార్యకి మఖా నక్షత్రం అయితే భర్త ద్వారాను, భర్తకి మఖా నక్షత్రం అయితే భార్య ద్వారాను కొంత వ్యతిరేకత ఉంటుంది దాంపత్య జీవితంలో. దానికి అనుకూలంగా ఇప్పుడు ఈ అష్టమ శని, వ్యయంలో గురుడు అనేటువంటివి దానికి తోడైతే ఈ భార్యాభర్తల మధ్య దూరాలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఉద్యోగాలలో తప్పనిసరిగా మార్పులు జరిగేటువంటి సమయం. ఉద్యోగాలు అవసరమైతే త్యాగం చేయవలసినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి ఈ మఖా నక్షత్రం వారికి. అందువల్ల మీరు ఏం చేయాలంటే వీలైన మటుకు చాలా జాగ్రత్తగా వేసేటువంటి ప్రతి అడుగుని కూడా చాలా ఆచితూచి వేయాల్సి వస్తుంది. అలాగే మీ ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది ప్రారంభం చేసి ఆరంభ శూరత్వము అనేటువంటిది ప్రదర్శించకూడదు. అంటే ప్రారంభించే వరకు తొందర ఉంటుంది, ప్రారంభించిన తర్వాత ఈ అష్టమ శని ఎఫెక్టు అలాగే వ్యయంలోకి రాబోయేటువంటి బృహస్పతి ఎఫెక్ట్ వల్ల అది అక్కడతో ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉంటూ మీ ఇష్టదేవతారాధన ఎవరైతే ఉన్నారో వారిని ప్రార్థించుకుంటూనే ప్రత్యేకంగా శ్రీమన్నారాయణుడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని మరియు ఆంజనేయ స్వామిని శనివారం శనివారం చాలా విశేషంగాను మరియు శుక్రవారం శుక్రవారం గోసేవని చేసుకుంటూ చాలా జాగ్రత్తగా కాలక్షేపం చేయవలసినటువంటి పరిస్థితి ఈ అక్టోబర్ నెల. ప్రధానంగా మఖా నక్షత్ర జాతకులకి ఆ నక్షత్రం యొక్క ప్రభావం వల్ల కాస్త కోపము, ముక్కుసూటితనము చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది ఎదుటివారికి ఒక రకమైన మూర్ఖత్వంగా అనిపిస్తుంది. కాబట్టి దాని నుంచి మీరు ఆ కోపాన్ని, ఆ ముక్కుసూటితనాన్ని తగ్గించుకొని ఎదుటివారు ఎవరైనా మంచి మాటలు చెప్పినప్పుడు అందులో ఉండేటువంటి మంచిని కూడా మీరు పాటించడానికి మీ ఈగోని పక్కన పెట్టినట్లయితే మీరు తప్పకుండా చాలా ఉన్నత స్థానాలకి వెళతారు. ఎందుకంటే మఖా నక్షత్రం వాళ్ళకి విపరీతమైన ఈగో అనేటువంటి ఒక లక్షణం ఉంటుంది సామాన్యంగా అని మనకి ఈ మఖా నక్షత్రానికి సంబంధించిన జాతకులు తెలియచేస్తూ ఉంటారు. అయితే మీరు అలాంటి ఈగోలతో పోవడం వల్ల అసలే గోచారము గ్రహచారము బాగోపోవడం వలన ఈ ఉద్యోగాలకి తర్వాత మనం చేసేటువంటి వ్యాపారాలకి అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి దయచేసి ఈ సింహరాశి జాతకులు అందరూ కూడాను, అంటే ఈ సింహరాశిలో ఉండేటువంటి ఈ అన్ని నక్షత్రాలు తొమ్మిది నక్షత్రాల జాతకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క ఇష్టదైవతారాధనను ఆరాధన చేసుకోవాలి. తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని వదిలిపెట్టకుండా శనివారం శనివారం ఆరాధన చేసుకోవాలి. ఇది కాకుండా మీకు ప్రత్యేకంగా మీ జాతకాలకు సంబంధించి ఇంకా వివరాలు తెలుసుకొని ప్రత్యేకమైనటువంటి రెమెడీస్ అంటే దాని తాలూకు శాంతులు ఏమైనా చేయించుకోవాలి అంటే ఈ స్క్రోల్ అవుతున్నటువంటి నా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు మిగిలిన విషయాలన్నీ కూడా తెలియచేస్తాం. జై శ్రీమన్నారాయణ.